నల్గొండ జిల్లా కేంద్ర సహకార బ్యాంక్ లిమిటెడ్ను పార్టీలకతీతంగా రైతు సంక్షేమమే ధ్యేయంగా ముందుకు తీసుకెళ్తామని డీసీసీబీ డైరెక్టర్ కుంభం శ్రీనివాసరెడ్డి అన్నారు. శుక్రవారం నల్గొండ డీసీసీబీ చైర్మన్ గొంగిడి మహేందర్ రెడ్డిపై పెట్టిన అవిశ్వాసం తీర్మానంపై బ్యాంకు సమావేశ మందిరంలో ప్రత్యేక సమావేశం నిర్వహించారు. అవిశ్వాసం నెగ్గిన అనంతరం డీసీసీబీ డైరెక్టర్లతో కలిసి ఆయన విలేకరులతో మాట్లాడుతూ నల్గొండ డీసీసీబీపై మరోసారి కాంగ్రెస్ పార్టీ జెండా ఎగిరిందని అన్నారు.
మునుగోడు గారు డైరెక్టర్గా ఇవాళ అవిశ్వాసం గెలిచిన నెగ్గిన కాంగ్రెస్ పార్టీ, అదేవిధంగా మహేందర్ రెడ్డి గారిని నెగ్గడం జరిగింది. ఇలా కాంగ్రెస్ పార్టీ ఘన విజయం సాధించిందని అనుకుంటా ఉన్నాం. ఎందుకంటే గతంలో మా అందరూ ఎన్ని బాధలు పడ్డామో, ఇలా కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత ఇలా హరిజన గిరిజన బడుగు బలహీన అందరూ కూడా
మీకేం పని? డైరెక్టర్లను పెట్టండి.
అదేవిధంగా ఇలా రెడ్డి గారు ఎన్నికైనందుకు కాంగ్రెస్ పార్టీ పక్షాన తెలియజేస్తా ఉన్నారు.
ఓ సంపద, డైరెక్టర్లు ఎవరు ముందడికి రమ్మని.
కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా కాంగ్రెస్ పార్టీకి సేవ చేసిన.
ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కాంట్రాక్ట్.
సీనన్న ఒక నిమిషం అట్లనే ఉండండి, అక్కడే ఉండండి అంటున్నా. అందుకనే వాళ్ళు విజువల్ తీసుకున్నారు. అయిపోయిందా? అరే జరుగు, అయిపోయింది కదా. సైడ్.
గొంగిడి మహేందర్ రెడ్డి మాకు అలాంటి సమస్య లేదు. గొంగిడి మహేందర్ రెడ్డి తప్పుడు ప్రచారాలు చేస్తా ఉన్నారు. బ్యాంకులో నేను అబద్ధం. 2007 ఈ బ్యాంకు వారి పెట్టడం అలవాటు, వారి మైండ్ గేమ్ ఆడడం అలవాటు. వారు 18 రోజులుగా అనేక ఇబ్బందులు పెట్టి మా డైరెక్టర్లందరూ కూడా అనేక ఇబ్బందులు పెట్టినప్పటికీ కూడా నాతో మేము ఉన్నామని చెప్పేసి వారు ముందుకు నడిపిస్తే ఈ రోజు విజయం దక్కింది తప్ప గొంగిడి మహేందర్ రెడ్డి లాగా నక్క రాజకీయాలు చేయడం నాకు తెలియదు. దయచేసి ఇప్పటికైనా గుర్తుంచుకోండి, బ్యాంకు రాజకీయాలకు సంబంధం లేదు. మహేందర్ రెడ్డి గారు కూడా కలిసి వస్తే మేము ముందుకు పోవడానికి సిద్ధంగా ఉన్నాం తప్ప ఇలాంటి తప్పుడు ప్రచారాలు చేయొద్దని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాను. అవిశ్వాసం ఈరోజు కాంగ్రెస్ పార్టీ నెగ్గడం జరిగింది. నల్లగొండ డీసీసీబీపై కాంగ్రెస్ పార్టీ మరోసారి జయకేతనం ఎగరవేసి కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరవేయడం జరిగింది. ఈ సందర్భంగా నాకు సహకరించిన డీసీసీబీ డైరెక్టర్లందరికీ మరియు జిల్లా మంత్రివర్యులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి, పెద్దలు పెద్దలు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి, పెద్దలు జానారెడ్డి గారికి, మా అన్న కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారికి, మరి గౌరవ శాసనసభ్యులందరికీ, గౌరవ పార్లమెంటు సభ్యులందరికీ, అలాగే మా ముగ్గురు జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు అన్నలందరికీ కూడా, మరియు కాంగ్రెస్ పార్టీ ఉమ్మడి నల్లగొండ జిల్లా వ్యాప్తంగా ఇక్కడికి విచ్చేసినటువంటి నాకు సహకరించి అన్ని విధాల అండగా ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. నేను ఇది రాజకీయాలు, బ్యాంక్ అనేది రాజకీయాలకు సంబంధం లేదు. అయినప్పటికీ గత పాలకులు కొంత రాజకీయ రంగు పులిమినప్పటికీ కూడా ఆ మచ్చ లేకుండా మా మంత్రులు, మా శాసనసభ్యులందరికీ, మా నాయకులందరికీ గౌరవం పెరిగే విధంగా, రెట్టింపు అయ్యే విధంగా నేను ముందుకు పోతాము. ఈ యొక్క పాలక మండలి సహకారంతో, మా డైరెక్టర్లందరి సహకారంతో నేను ఈ బ్యాంకును ముందుకు తీసుకెళ్లి రైతుల సంక్షేమమే ధ్యేయంగా ముందుకు వెళ్తానని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాము. ఏది ఏమైనప్పటికీ కూడా ఈరోజు 18 రోజుల్లో అనేక రకాలుగా మమ్మల్ని ఇబ్బంది పెట్టినప్పటికీ కూడా మా డైరెక్టర్లందరూ కూడా నాతో పాటు ఉండి నాకు సహకరించినందుకు మా డైరెక్టర్లందరికీ, నాయకులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. మందిని కలిపి వారిపై అవిశ్వాసం పెట్టడం జరిగింది. పెద్దలు వైస్ చైర్మన్ గారు దయాకర్ రెడ్డి గారు అప్పుడు యుఎస్లో ఉండడం వల్ల వారు ఆ రోజు రాలేకపోయినారు. కానీ వారు కూడా ఈరోజు మా విశ్వాసానికి వచ్చినందున మేమందరం 19 మంది గాను 15 మంది డైరెక్టర్లము కలిపి వారిపై, మహేందర్ రెడ్డి గారిపై అవిశ్వాసం పెట్టడం జరిగింది. అవిశ్వాసం నెగ్గింది కావున 2 రోజుల్లో మళ్ళీ చైర్మన్ ఎన్నిక ఉంటుంది. ప్రస్తుతం మా వైస్ చైర్మన్ దయాకర్ రెడ్డి గారు, గౌరవ పెద్దలు దయాకర్ రెడ్డి గారు ఇప్పుడు చైర్మన్గా ఉన్నారు. వారు ఈరోజు బాధ్యతలు తీసుకోవడం జరిగింది. ఎన్నిక సోమవారం కానీ మంగళవారం కానీ జరుగుతుందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు కాంగ్రెస్ పార్టీ మంత్రులు పెద్దలు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, పెద్దలు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, జానారెడ్డి గారు, మరియు మా అన్న కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారు, నల్లగొండ జిల్లా, ఉమ్మడి నల్లగొండ జిల్లా శాసనసభ్యులు, గౌరవ పార్లమెంట్ సభ్యులు, మరియు జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, మరియు మా కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలందరూ నాకు అండగా నిలబడ్డ మా డైరెక్టర్లందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. రాబోయే రోజుల్లో ఈ బ్యాంకుని దినదినాభివృద్ధి చెందాలని చెప్పేసి మా ప్రభుత్వం సహకారం తీసుకొని, గౌరవ ముఖ్యమంత్రి గారి సహకారం తీసుకొని బ్యాంకులు ముందుకు తీసుకెళ్లడానికి అందరి సలహాలు సూచనలతో ముందుకు పోతామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. రాజకీయాలకు అతీతంగా రైతుల ధ్యేయమే, రైతుల సంక్షేమమే ధ్యేయంగా ముందుకు పోతామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాము. ఎలాంటి రాజకీయాలకు తావు లేకుండా ఈ బ్యాంకుని ముందుకు తీసుకెళ్లడానికి ఎంప్లాయీస్ సహకారం కూడా తీసుకుంటాం. అలాగే మా డైరెక్టర్ల సహకారం.